Welcome to M R nine T V. Visakhapatnam Arilova బుధవారం కార్పెంటర్ డే సందర్భంగా విశాఖ జిల్లా విమ్స్ ఆసుపత్రి నందు చాలా కాలంగా కలప సంబంధమైనటువంటి గుమ్మాలు, కిటికీలు, టేబుళ్లు, బెంచీలు మరమ్మతు గురి కావడంతో గత చాలా కాలంగా మార్చి ఇరవై ఏడవ తారీఖున కార్పెంటర్స్ డే అని నినాదంతో ఉచిత మరమ్మతులు చేయటం ఆనవాయితీగా అలవాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం విమ్స్ ఆసుపత్రి నందు ఉచిత మరమ్మతులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కందుకూరి రామ్మోహన్ రావు, వేముల కన్నప్రసాద్, బేతాళ సన్యాసిరావు, చిత్తూరు కృష్ణ, తమిళ్ శ్రీనివాస్, శంకర్, పూడి సురేష్ ఆచారి మరియు స్థానిక కార్పెంటర్ సంఘం కార్మికులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విమ్స్ డైరెక్టర్ వారు మంచి కార్యక్రమాన్ని కొనియాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో సేవ చేయాలని కార్పెంటర్లను అభినందించడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్పెంటర్స్ డే జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్పెంటర్స్ డే ప్రత్యేకత ఏంటంటే, అనాదిగా సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి వడ్రంగి సోదరులు సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో వృత్తిపరమైనటువంటి పరికరాలు తయారు చేస్తూ కూడా ఈరోజు చాలా ఇబ్బందులకు గురవడం జరుగుతుంది. ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏమాత్రం పట్టించుకోక ఈ కార్పెంటర్ వృత్తి చాలా అగమ్యగోచరంగా తయారవుతుంది. కారణం, గ్లోబలైజేషన్ విధానంలో ప్రతి చోట కూడా మిషనరీ, పెద్ద పెద్ద పెట్టుబడి సంస్థలు వచ్చి చేతివృత్తి చేసుకున్నటువంటి కార్పెంటర్లు అనేక ఇబ్బందులకు గురి కావడం, అయినప్పటికీ కూడా వేరే వృత్తి ఏమాత్రం కూడా తెలియనటువంటి వ్యక్తులు ఈ వడ్రంగి వృత్తిని నమ్ముకుని జీవనం సాగించడం సాంప్రదాయమైనటువంటిది. అయితే ఈ కార్పెంటర్ కార్మికులు పూర్వం నుంచి చేస్తున్నటువంటి సేవలతో పాటు కార్పెంటర్ డే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపుదిద్దుకుని రెండు వేల పద్నాలుగులో గౌరవనీయులు బేతాళ సన్యాసరావు గారు, వారితో పాటు వేముల కన్నప్రసాద్ అనే నేను, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి, మనకంటూ గుర్తింపు రావాలి అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో కార్పెంటర్ డేగా మార్చి ఇరవై ఏడుని క్రియేట్ చేసుకుంటాం. దానికి గల కారణం, ఇక్కడ విశాఖపట్నంలో జరిగేటువంటి కొన్ని ఇబ్బందుల కారణంగా అప్పటి పెద్దలు ఒక సంఘాన్ని స్థాపించడం, దానికి మార్చి ఇరవై ఏడవ తారీఖుని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అటువంటి మంచి కార్యక్రమాన్ని మంచి రోజుని కార్పెంటర్ డేగా పునరుద్ధరించుకోవాలని చెప్పేసే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ, మున్సిపల్ ఆఫీసులోనూ, కలెక్టర్ ఆఫీసులో కూడా ఏదైతే కల కలపకు సంబంధించినటువంటి రిపేర్లు ఉన్నాయో ఉచితంగా చేయడం జరుగుతుంది. అదే తరహా ఈ సంవత్సరం కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇరవై ఆరు జిల్లాల్లోనూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ సంఘ సభ్యులందరూ కూడా చాలా గొప్ప పండుగ వాతావరణంలో ఈరోజు చేసుకుంటాం జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం చేతులు నమ్ముకుని ఉన్నటువంటి ఈ వడ్రంగి సోదరుల కోసం ఒక ప్రత్యేక ప్యాకేజీని, ప్రత్యేక కార్పొరేషన్ని ప్రకటించాలని, ఈ కార్పెంటర్ డేను ప్రభుత్వ గుర్తింపుగా ప్రభుత్వ గెజిటెడ్ నోటిఫికేషన్లో పొందుపరచాలని సవినయంగా పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ, కార్పెంటర్ డే రోజున ప్రతి ఒక్కరూ చేసేటువంటి సేవలను మరింత విస్తృతం చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ప్రతిదాన్ని కూడా ప్రభుత్వం వారు పరిశీలనలో తీసుకోవాలని పత్రికా సోదరుల ద్వారా తెలియజేసుకుంటూ, కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కార్పెంటర్, జై జై కార్పెంటర్.